నమస్తే. వైఎస్ఆర్సీపీలో కామ పిశాచాలకు కొదవే లేదనేలా మరో నేత అడ్డంగా దొరికిపోయారు. ఒక ప్రజాప్రతినిధి అనే యావ కూడా లేకుండా కామంతో కళ్ళు మూసుకుపోయాయి. ముద్దులు పెడుతూ వీడియో కాల్స్ చేసిన వీడియో ఇప్పుడు సంచలనమవుతోంది. అంతటితో ఆగకుండా వీడియో కాల్లో ప్రైవేట్ పార్ట్స్లను చూపిస్తూ సునకానందం పొందుతున్న వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు వీడియోను చూసిన వారంతా కూడా ముక్కున వేలేసుకుంటున్నారు, ఉమ్మేస్తున్నారు. ఇప్పటికే ఆయన తన డ్రైవర్ను హత్య చేసి డోర్ డెలివరీ చేసి హంతకుడు అనే ఆరోపణను నెత్తిన వేసుకున్నారు. ఇప్పుడు పార్టీకి ఉన్న వైకమ్మ పార్టీ అనే ట్యాగ్ లైన్ను సార్థకం చేశారు. వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు వద్ద ఇలాంటి కామలీలు నేర చరిత్రే కాక ఇంకోవైపు అక్రమాలు కూడా ఉన్నాయి. వైసీపీ అధికారంలో ఉండగా రంపచోడవరం ఏజెన్సీలో ఆయన అరాచకాలకు అంతే లేకుండా ఉండేది. గంజాయి రవాణా నుంచి స్మగ్లింగ్ వరకు అంతా ఆయన కనుసన్నల్లోనే జరిగేది. అలాంటి ఎమ్మెల్సీ ఓ సొంత పార్టీకి చెందిన ఓ మహిళతో న్యూడ్ వీడియో కాల్స్ లో ముద్దులు పెడుతూ మాట్లాడుతూ ప్రైవేట్ పార్ట్స్లను చూపిస్తూ వీడియో కాల్స్ వైరల్ అవుతున్నాయి. దీంతో ఎమ్మెల్సీ అనంతబాబు ఆ వీడియో నాది కాదు, మార్ఫింగ్ చేసి నన్ను బ్లాక్ మెయిల్ చేస్తున్నారంటూ కాకమ్మ కబుర్లు చెబుతున్నారు. పైగా తన వీడియోపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. డబ్బులు ఇవ్వకుంటే వీడియో సోషల్ మీడియాలో పెడతామని బెదిరించి తన నుంచి 13.30 లక్షలు దోచుకున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. మరి బెదిరింపుదారులకు డబ్బులు ఇచ్చినట్లుగా ఆధారాలు చూపాలని పోలీసులు అడగ్గానే ఆ వివరాలు కూడా అనంతబాబు చూపించారు. మార్ఫింగ్ వీడియోకి బ్లాక్ మెయిల్ చేస్తే ఆ సమయంలోనే ఫిర్యాదు చేయాలి కదా అనే అనుమానం కూడా వ్యక్తమవుతుంది. మే నుంచి జూన్ 24 వరకు ఇద్దరు మహిళలు మరో ఇద్దరు పురుషుల ఖాతాల్లో జమ చేసినట్లుగా బ్యాంక్ ఫైల్స్ అందజేశారు. వారు పేర్లు వాసుగౌడ్, సంతోష్ కుమార్. మరో ఇద్దరు మహిళల ఖాతాల్లో ఫోన్ పే నెంబర్లను పోలీసులకు ఇచ్చారు. మరది నిజంగా మార్ఫింగ్ వీడియోనే అయితే బ్లాక్ మెయిల్స్ వ్యవహారాన్ని దాచిపెట్టాల్సిన అవసరమే లేదు. ఆ బ్లాక్ మెయిల్ చేసినప్పుడే పోలీసులకు చెప్పి ఉండవచ్చు. కానీ అది నిజమైన వీడియో అయినందుకే అనంతబాబు తన ముద్దుల వ్యవహారాన్ని దాచిపెట్టాలనుకున్నారని అంటున్నారు. నిజమైన వీడియోతో డబ్బులు డిమాండ్ చేయటం వలనే వారికి డబ్బులిచ్చి ప్రతిష్టను కాపాడుకోవాలనే అనంతబాబు ప్రయత్నించినట్లుగా పోలీసులైతే భావించారు. ఇప్పుడు అనంతబాబు ఆ వీడియో తనదే అని మార్ఫింగ్ చేసి బెదిరిస్తున్నారని కబుర్లు చెబుతున్నారు.